Good morning India.
మా చిన్నోడి వాయిస్ స్వీట్ మెమొరీగా ఉంటుంది, అందుకే దాన్ని అలానే ఉంచేశాను. ఇంటికి వెళ్ళాలన్న సంతోషంలో ఉండి బ్యాగ్లోకి ఇంకే సర్దాలనే ఆలోచనలతో ఉండి ఇంట్లో ఉన్న ఈ neyyi చేయడమే మర్చిపోయాను. ఇంటికి వెళ్లే ముందు రోజు వరకు ఈ neyyi చేయాలన్న విషయమే గుర్తుకు రాలేదు. ఇంకా గుర్తొచ్చింది ఆలస్యం, నైట్ తొమ్మిది గంటలకు అలా బయటికి తీసి వన్ అవర్ బయట పెట్టి టెన్కి అలా స్టార్ట్ చేశాను నైట్. నేనైతే పెరుగు మీద మీగడతో ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కూడా ఇలా neyyi చేస్తూ ఉంటాను. లక్కీగా ఇక్కడ గేదె పాలు కూడా దొరుకుతాయి అనమాట. పాల మీద మీగడతో కన్నా పెరుగు మీద మీగడతో neyyi చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. మీకేంటమ్మా ప్రతి నెల కూడా మీకు కూరగాయలు పాలు అన్ని ఫ్రీగానే ఇస్తుంటారు కదా చాలా మంది అనుకుంటారు, కానీ ఇవన్నీ మాకైతే ఏమీ ఇవ్వరండి, మేమే అన్ని కూడా ఓన్గా తెచ్చుకోవాలి. లాస్ట్ యూనిట్తో పోలిస్తే ఈ యూనిట్లో అయితే కాస్త కూరగాయల రేట్లు తక్కువగానే అనిపిస్తాయి. పెరుగు మీద మీగడంతా కలెక్ట్ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఇలా మిక్సీ చేసుకొని వెన్న తీసి దాన్ని కరగపెట్టుకుంటే చక్కగా neyyi అయితే వస్తుంది. నేను ఈ neyyi చేసేసరికి నైట్ లెవెన్ అయిపోయింది. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసుకొని బ్యాగులు సర్దేసరికి ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా నా పని అయిపోయింది. ఇంతకీ మీరే టైంకి చూస్తున్నారు ఈ వీడియో?